Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ లడ్డు అండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రసాదం రెసిపీ అని కూడా అనొచ్చండి. ఇన్స్టెంట్గా చేసుకుని అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యం పెట్టుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా కూడా ఛానల్కి వెళ్ళి చూసినట్లయితే క్లియర్గా ఉంటుంది. అలాగే రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. ప్రాసెస్ కానీ ఇంగ్రీడియంట్స్ కానీ క్లియర్గా అర్థమవుతాయి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూసి మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీ రెసిపీస్ చూపిస్తాను. మీ అందరూ కూడా ఈ రెసిపీస్ని ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. ప్రాసెస్ అంతా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.